అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి కూడా మనకు రెండు వేలు మరియు పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అనేక పథకాలను అయితే జమ చేస్తుందండి. అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని కూడా అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రైతులకైతే మరొకసారి ఎవరైతే గతంలో డబ్బులు పడని రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే వేయబోతుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ పథకం కింద రైతులకు మనకు పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం అయితే మూడు విడతల్లో పీఎం కిసాన్ కింద విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుందండి. ఇక పదహారో విడత నిధులకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. ఈ పదహారో విడత పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు పడిన వారికి ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం మనకు ఒకేసారి పదిహేను వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోకుండా ఉన్నా అటువంటి రైతులందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ కార్యక్రమాలు కనుక పూర్తి చేస్తే మీకు ఒకేసారి పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.